తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగగనుల్లారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. అనేది సమాజానికి విజ్ఞానాన్ని, డెవలప్మెంటును అన్నీ కూడా అందించే మహానుభావుడు, గొప్ప వ్యక్తి. అలాంటి గురువుల ద్వారానే ఈరోజు ఇంత డెవలప్మెంట్ అయింది. రాజు కానీ, ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, మన దేశ ప్రధానమంత్రి కానీ, ప్రతి ఒక్కరు కూడా ఒక గురువు దగ్గర విద్య నేర్చినోళ్ళే. ఆ విద్య ద్వారానే అభివృద్ధి చెందుతారు. గురువుకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఈ సమాజానికి ఉన్నది అని చెప్తూ, ఈ అవసరానికి ఇప్పుడు నేను ఈ విషయాన్ని గుర్తు చేసింది కూడా బైరి నరేష్ అండ్ సుజాత గారి దంపతుల ద్వారా సమాజానికి చాలా విద్య లాగానే నాలెడ్జ్ అనేది అందుతున్నది. అందుకోసమే ఈ పాటను గుర్తు చేయడం జరిగింది. ఈరోజు మాతా సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. సావిత్రిబాయి పూలే గారు అప్పుడు ఉన్న సమాజ పరిస్థితుల్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఎన్నో కష్టాలకు ఓర్చుకొని ఆమె నిరంతరం కూడా విద్య బోధించాలి, ఆడవాళ్ళకు చదువు నేర్పాలి అనే ఉద్దేశంతో తను పాఠశాలలు సొంతంగా నిర్మించి మహా గొప్ప త్యాగశీలి. అలాంటి వాళ్ళను మనం స్మరించుకోవడం అనేది చాలా అవసరం ఉన్నది. ఈ రోజులలో ప్రతి ఉద్యోగం చేసే మహిళలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు మనం ఇన్ని హక్కులు, ఇంత జాబ్స్ అన్నీ చేస్తున్నామంటే మహానుభావుల శ్రమ ఎంతో ఉన్నది. ఆ శ్రమను గుర్తించి కనీసం వాళ్ళని మననం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.